హాయ్ ఫ్రెండ్స్, అలసందల రైస్ తయారీ విధానం. 2.5 గ్లాసు రైసు, హాఫ్ గ్లాస్ అలసందలు వేసి కడిగి, నీట్గా కడిగేసి 7.5 గ్లాసు వాటర్ వేసి పక్కనుంచాలి. కడాయి పెట్టి ఆయిల్ వేసి అందులో పచ్చిమిర్చి వేసి తర్వాత కరివేపాకు వేసి కాస్త వేయించాలి. తర్వాత కచ్చా పచ్చాగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాన్ని కాస్త వేయించి తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటోలు వేసి అవి స్మాష్ అయ్యే వరకు వేయించాలి. వేగిన తర్వాత ఈ లోపల ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియా పౌడర్, వేయించి మెత్తగా చేసుకున్న జీరా పౌడర్ 1 స్పూన్ వేసేసి, ఘీ కూడా 2 స్పూన్లు వేసేసి తర్వాత దాన్ని బాగా వేయించిన తర్వాత సాల్ట్ వేసి వేయించి తర్వాత ఇది వేగిన తర్వాత ఇది తీసి కుక్కర్లోకి వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న రైస్లోకి ఈ మసాలా అంతా వేసేసి బాగా కలిపేసి కుక్కర్కి మూత పెట్టేసి 4 విజిల్లు రానిచ్చాలి. పచ్చడి తయారీ విధానం. పల్లీ చట్నీ చేసుకుందాం. పల్లీలు అరకప్పు వేయించి దాంట్లో జీలకర్ర వేసి వేయించి పక్కన చేయాలి. తర్వాత కడాయిలో ఆయిల్ వేసి కొంచెం ఘీ వేసి పచ్చిమిరపకాయలు, టమాటోస్, ఎర్రగడ్డలు, కరివేపాకు వేసి అన్నీ వేసేసి బాగా వేయించాలి. ఇవి వేగిన తర్వాత వీటిని చల్లార్చాలి. ఇప్పుడు వేగిపోయాయి, వీటిని చల్లార్చాలి.
చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పల్లీలు, జీలకర్ర వేసి ఇట్లా స్మూత్గా ఆడిన తర్వాత వేయించి పెట్టుకున్న ఈ టమోటో, పచ్చిమిరకాయ, కరివేపాకు, ఎర్రగడ్డలు అన్నీ వేసి సాల్ట్ వేసి దీన్ని మెత్తటి పేస్టులా చేసి చట్నీ ఇలా తయారైంది. చట్నీ రెడీ అయిపోయింది అక్కడికి. ఇంకా 4 విజిల్లు వచ్చిన తర్వాత రైస్ ప్రెజర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మూత తీసి చూడండి. అలసందల రైస్ రెడీ, హెల్దీ రైస్. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you, thank you అండి. బాయ్.